హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రముఖ బాలీవుడ్ నటుడు, హాస్యనటుడు Satish Shah 74 ఏళ్ల వయసులో అనారోగ్యంతో కన్నుమూశారు. మూత్రపిండాల వైఫల్యంతో బాధపడుతున్న ఆయన ముంబైలో తుదిశ్వాస విడిచారు. ఆయన మృతికి పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలిపారు. Sarabhai vs Sarabhai వంటి చిత్రాలతో ఆయన ప్రసిద్ధి చెందారు. ముంబై ప్రముఖ బాలీవుడ్ నటుడు, టీవీ కళాకారుడు Satish Shah అనారోగ్యంతో కన్నుమూశారు. ఆయన వయసు 74 ఏళ్లు. చాలారోజులుగా మూత్రపిండాల వైఫల్యంతో బాధపడుతున్నారు. ముంబై బాంద్రా ఈస్ట్లోని స్వగృహంలో ఉండగా హఠాత్తుగా ఆరోగ్యం క్షీణించడంతో హిందూజా ఆసుపత్రికి తరలించామని Satish Shah మిత్రుడు అశోక్ పండిట్ చెప్పారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం మధ్యాహ్నం Satish Shah తుదిశ్వాస విడిచినట్లు వెల్లడించారు. సతీష్ షాను బతికించడానికి చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయని హిందూజా హాస్పిటల్ వర్గాలు తెలియజేశాయి. ఆయనను 3 నెలల క్రితం మూత్రపిండాల మార్పిడి శస్త్రచికిత్స జరిగినట్లు మిత్రుడొకరు చెప్పారు. ఆదివారం Satish Shah అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఆయన మృతిపట్ల పలువురు బాలీవుడ్ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తంచేశారు. సంతాపం ప్రకటించారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నట్లు సోషల్ మీడియాలో పోస్టు చేశారు. కాజోల్, ఫరా ఖాన్, కరణ్ జోహార్, R. Madhavan తదితరులు సతీష్ షాతో తమకున్న అనుబంధాన్ని గుర్తుచేసుకున్నారు. హాస్యనటుడిగా విశేషమైన గుర్తింపు Satish Shah 1951 జూన్ 25న జన్మించారు. డిజైనర్ మధు షాను వివాహం చేసుకున్నారు. నటనపై ఆసక్తితో Film and Television Institute of India నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. 1978లో అరవింద్ దేశాయ్ కీ అజీబ్ దస్తాన్, 1979లో గామన్, 1981లో ఉమ్రావ్ జాన్ చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించారు. 1983లో విడుదలైన జానే భీ దో యారో చిత్రంతో ఆయన పేరు అందరికీ తెలిసింది. అవినీతిపరుడైన మున్సిపల్ కమిషనర్గా ఆయన నటన అందరినీ ఆకట్టుకుంది. టీవీ సీరియళ్లలోనూ సత్తా చాటారు. 1984లో ప్రసారమైన యే జో హై జిందగీలో 55 ఎపిసోడ్లలో 55 భిన్నమైన పాత్రలు పోషించారు. 2000 సంవత్సరంలో ప్రసారమైన Sarabhai vs Sarabhai సీరియల్ సతీష్ షాకు విశేషమైన పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టింది. ఇదే సీరియల్ 2017లో పునఃప్రసారమైంది. పలు బాలీవుడ్ బ్లాక్బస్టర్ చిత్రాల్లో Satish Shah నటించారు. కభీ హా కభీ నా, దిల్వాలే దుల్హానియా లే జాయేంగే, Main Hoon Na, Kal Ho Naa Ho, Om Shanti Om, Fanaa, Akele Hum Akele Tum, Hum Aapke Hain Koun, Mujhse Shaadi Karogi, Saathiya, Kaho Naa Pyaar Hai, Judwaa వంటి చిత్రాల్లో హాస్యరసం పండించి ప్రేక్షకులను అలరించారు. Satish Shah తన హాస్యంతో, నటనతో ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. ఆయన మరణం బాలీవుడ్కు తీరని లోటు.
ఆయన చేసిన ఎన్నో పాత్రలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి.